ఉదయాన్నే గగన్ అపూర్వ ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక అలా గుమ్మం దగ్గర నిలబడి లోపలికి వస్తూ ఉంటే, రేయ్ ఎక్కడికి వస్తున్నావురా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో Gagan is it railway station, is it bus station అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏంటబ్బాయి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చేసరికి నీకు పిచ్చి కానీ పట్టిందా ఏంటి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, పిచ్చి పట్టింది నాకు కాదు మీ అపూర్వకి అని చెప్పి అంటూ ఉంటాడు. రే నా ఇంట్లోకి ఎందుకు వస్తున్నావురా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, మరి ఈ మాట ముందడగకుండా ఎక్కడికి రా వస్తున్నావు, ఎక్కడికి రా వస్తున్నావని ఎందుకు అడుగుతున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నేను నా భూమి కోసం కుడికాలు పెట్టి లోపలికి వద్దామని అనుకున్నాను, కానీ ఇంట్లో దయ్యం కూడా ఉంది కాబట్టి ఎడమ కాలు పెట్టి వస్తాను అని చెప్పి అలా గగన్ ఎడమ కాలు పెట్టి లోపలికి వస్తాడు. ఆ తర్వాత అపూర్వ, రే మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి అపూర్వ నువ్వు ఇందాకేమో లోపలికి వస్తే మర్యాదగా ఉండదని చెప్పావు, ఇప్పుడేమో మర్యాదగా బయటకు వెళ్ళిపో అని చెప్పి అంటున్నావు, నువ్వు నీకు తెలియకుండానే నాకు ఎంత మర్యాద ఇస్తున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమితో నా ఎంగేజ్మెంట్ కోసమని నేను రింగ్స్ తీసుకొని వచ్చాను అని చెప్పి గగన్ తను తీసుకొచ్చిన రింగ్స్ని అపూర్వకి చూపిస్తూ ఉంటాడు. దాంతో అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. పక్కనే ఉన్న గోరింటాకు సుజాతతో, బ్యూటిఫుల్ గోరింటాకు సుజాత, ఈ రింగ్స్ ఎలా ఉన్నాయి అని చెప్పి అంటూ ఉంటే, సూపర్గా ఉన్నాయి బాబు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ గోరింటాకు వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత అపూర్వ, రే ఇక్కడ నుండి వెళ్తావా లేదా అని చెప్పి అంటూ ఉంటే, భూమికి నాకు ఎంగేజ్మెంట్ అనగానే నువ్వు భలే చిర్రుపుర్రులాడుతున్నావు అపూర్వ, నీ ఉక్రోషాన్ని ఇంకా పెంచాలంటే ఒకసారి నీ ముందు భూమి నేను ఇద్దరం కూడా ట్రయల్ వేసుకోవాలి అని చెప్పి, my dear భూమి, నా డార్లింగ్ భూమి ఎక్కడున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటే, భూమి వస్తున్నాను గగన్ గారు అని చెప్పి కిందకి వస్తుంది. భూమి అక్కడికి వచ్చిన తర్వాత, ఇదిగో మన ఎంగేజ్మెంట్ కోసం అని చెప్పి నేను రింగ్స్ తీసుకున్నాను అని చెప్పి గగన్ ఆ రింగ్స్ని భూమికి చూపిస్తూ ఉంటాడు. దాంతో భూమి చాలా బాగున్నాయి గగన్ గారు అని చెప్పి అంటూ ఉంటే, మీ పిన్ని చూడు ఈ రింగ్స్ చూపెట్టగానే ఎలా చిర్రుబుర్రులాడుతుందని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆవిడ ఎప్పుడు చూసినా అలాగే ఉంటుందిలేండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరదాగా ట్రయల్ వేద్దామా, మన ఎంగేజ్మెంట్ జరిగితే ఎలా ఉంటుందో ఈ రింగ్స్ మార్చుకొని చూద్దామని చెప్పి గగన్ ఆ రింగ్ని భూమి వేలికి తొడుగుతాడు. ఇక అలా అపూర్వ కళ్ళ ముందే గగన్ భూమి వేలికి ఉంగరం తొడగడంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. తర్వాత గగన్ అపూర్వ వైపు చూస్తూ భూమి వేలికి ఉంగరం తొడిగాక తన చేతికి ముద్దు పెడుతూ ఉంటాడు. తర్వాత భూమి కూడా గగన్ చేతికి ఉంగరం తొడుగుతుంది. ఇక అలా వాళ్ళిద్దరి నిశ్చితార్థం తల కళ్ళ ముందే అయిపోయినట్టుగా అపూర్వ కలగని, నో ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు, ప్రతి సమస్యకు నేను వెంటనే పరిష్కారం వెతుకుతాను, అలాగే ఈ సమస్యకు కూడా పరిష్కారం వెతుకుతానని చెప్పి వెంటనే రౌడీలకు ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్తుంది. వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత, రే మీరేం చేస్తారో నాకు తెలీదు, ఇంతకుముందు నేను మీకు చాలా డబ్బులు ఇచ్చాను, ఇప్పుడు కూడా డబ్బులు ఇస్తున్నాను, ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ బావ మిస్ అవ్వకూడదు, చంపేయండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆ రౌడీలు ఇంట్లో ఎవరో ఒకరు ఉంటూ ఉంటే చంపడం కష్టం అవుతుంది మేడం అని చెప్పి అంటూ ఉంటారు. ఈసారి అదంతా నాకు చెప్పొద్దు, ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వకూడదు, వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పి అపూర్వ వాళ్ళని పంపించేస్తుంది. గోరింటాకు సుజాత అక్కడికి వచ్చేసరికి అపూర్వ శరత్చంద్రాన్ని చంపమని వాళ్ళకి డబ్బులు ఇవ్వడం చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి భయంతో వణికిపోతూ ఉంటే అప్పుడు అపూర్వ గోరింటాకు సుజాతతో, పిన్ని ఎందుకు నన్ను అలా చూసి భయపడుతున్నావని చెప్పి అంటూ ఉంటే, నువ్వు అల్లుడు గారిని చంపించాలనుకోవడం ఏంటమ్మాయి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. పిన్ని అసలు ఏం జరిగిందో చెప్పాల్సిన బాధ్యత నాకుంది, చెప్తాను అని చెప్పి ఆ రోజు ఏం జరిగిందో తెలీదు, సడన్గా నాకు ఒక ఫోన్ వచ్చింది. డ్రైవర్ నాగరాజు నాకు ఫోన్ చేశాడు. ఆ రోజు జరిగిన సంఘటన నేను ఇంకా మర్చిపోలేకపోతున్నాను మేడం. సార్ ఒంటరిగా గెస్ట్ హౌస్లో ఉన్నారని తెలిసింది, ఇప్పుడే వెళ్ళి సార్కి అన్ని నిజాలు చెప్పేస్తానని నాగరాజు నాకు ఫోన్ చేయడంతో నేను గెస్ట్ హౌస్కి పరుగు పరుగున వెళ్ళానని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతకు చెబుతూ ఉంటుంది. ఇక అలా శరత్ చంద్రకు కృష్ణప్రసాద్ అపూర్వే శోభచంద్రన్ చంపిందన్న నిజం చెప్పిన తర్వాత అది నిజమో కాదో తెలుసుకోవాలని చెప్పి శరత్ చంద్ర అక్కడ గెస్ట్ హౌస్లో పనిచేస్తున్న అతన్ని కొత్త సిమ్ కార్డు తీసుకురమ్మని అడుగుతాడు. సార్ ఇది కొత్త సిమ్ కార్డే, ఇప్పటి వరకు మా అబ్బాయి ఒకసారి కూడా వాడలేదు అని చెప్పి ఆ సిమ్ని శరత్ చంద్రకి ఇచ్చిన తర్వాత శరత్ చంద్ర నాగరాజులాగా ఆ ఫోన్ నుండి అపూర్వకి ఫోన్ చేస్తాడు. ఇక నాగరాజే ఫోన్ చేశాడు అనుకుని అపూర్వ పరుగు పరుగున గెస్ట్ హౌస్కి వెళ్తుంది. గెస్ట్ హౌస్కి వెళ్ళేసరికి శరత్ చంద్ర షూట్ చేసుకుని చనిపోయినట్టుగా నాటకం ఆడుతూ ఉంటాడు. ఇక తన చేతిలో గన్, నుదుటిన బ్లడ్ ఇదంతా చూసి నిజంగానే శరత్చంద్ర చనిపోయాడు అనుకుని అపూర్వ మొదట కంగారు పడుతుంది. టేబుల్ మీద ఒక లెటర్ కూడా రాసిపెట్టి ఉంటుంది. అపూర్వ, భూమిని నా కన్న కూతురులాగా చూసుకున్నాను, అటువంటి భూమి నన్ను మోసం చేసి వెళ్ళిపోయిందని నేను బాధపడుతూ ఉంటే పిడుగు పడినట్టుగా నా ప్రాణమైన శోభచంద్రని నువ్వే చంపేశావన్న వార్త తెలిసి నేను జీర్ణించుకోలేకపోయాను, అందుకే నేను కూడా నా శోభ దగ్గరికి వెళ్ళిపోతున్నానని చెప్పి అందులో శరత్చంద్ర లెటర్ రాసి పెట్టి ఉంటాడు. ఇక దాంతో ఆ లెటర్ చదివిన తర్వాత అపూర్వ ఏడుస్తూ, బావా నేను ఇదంతా ఆస్తి కోసం చేయలేదు బావా, నీ కోసం చేశాను. చిన్నప్పటి నుండి నువ్వంటే నాకు ప్రాణం, కానీ నువ్వు మాత్రం ఆ శోభచంద్రని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించడం మొదలుపెట్టావు. మన ఇద్దరి మధ్య అది అడ్డుగా వచ్చింది. అందుకే అది ఉండగా నువ్వు నన్ను ప్రేమించావు కాబట్టి దాని అడ్డు తొలగించడానికే ఇదంతా చేశాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ ఏడుస్తూ ఉండగా ఒక్కసారిగా శరత్చంద్ర కళ్ళు తెరుస్తాడు. శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటే బావా బావా అంటూ అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర అంటే నా ప్రాణమైన శోభచంద్రని నువ్వే చంపేసి ఇన్ని రోజులు నంగనాచిలాగా నా ముందు నాటకాలు ఆడావన్నమాట. నా మీద ప్రేమతో నన్ను దక్కించుకోవాలని నా ప్రాణమైన శోభచంద్రని నువ్వు నాకు దూరం చేశావు. మరి శోభచంద్ర అంటే నాకు ప్రాణం. నా ప్రాణమైన శోభచంద్ర కోసం నేనిప్పుడు నీ ప్రాణాలు తీస్తాను అని చెప్పి శరత్చంద్ర ఎట్టి పరిస్థితులను నీలాంటిది బతకడానికి వీల్లేదు అని చెప్పి అపూర్వ గొంతు పట్టుకుంటాడు. అలా అపూర్వ గొంతు పట్టుకొని తనని గోడకు ఆనించి కోపంగా చూస్తూ గొంతు నొక్కేస్తూ ఉంటే బావా ప్లీజ్ బావా నన్ను వదులు అని చెప్పి అపూర్వ అరుస్తూ ఉంటుంది. అయినప్పటికీ శరత్చంద్ర మాత్రం అపూర్వ గొంతు పట్టుకొని అలా పిసికేస్తూ ఉంటాడు. ఇక వదులు బావా వదులు బావా అని చెప్పి అపూర్వకి దగ్గు రావడంతో అలా దగ్గుతూ ఉంటే అప్పుడు శరత్చంద్ర అక్కడ టేబుల్ మీద పెట్టున్న మందు బాటిల్ని పగలగొట్టి నీ పని ఇలా కాదు అని చెప్పి అలా బలవంతంగా ఆ సీసా తీసుకొచ్చి అపూర్వ కడుపులో పొడవబోతూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ తనని కాపాడుకోవడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా శరత్చంద్ర చేతుల్ని గట్టిగా పట్టుకొని ఒక్కసారిగా శరత్చంద్రని తోసేయడంతో శరత్చంద్ర చేతిలో ఉన్న గాజు బాటిల్ అతని కడుపులోనే గుచ్చుకొని ఇక అలా రక్తపు మడుగులో శరత్చంద్ర పడిపోయి ఉండడంతో అపూర్వ ఒక్కసారిగా భయంతో కుప్పకూలి వెనక్కి జరిగి శరత్చంద్రని చూసి భయపడిపోతూ ఉంటుంది. ఇక అలా ఆ రోజు శరత్చంద్ర అపూర్వ వల్ల కోమాలోకి వెళ్ళిపోతాడు. ఇక అలా కోమాలో ఉన్న శరత్చంద్ర బయటకు వస్తే ఎప్పటికైనా తనకు ప్రమాదమే అని భావించిన అపూర్వ రౌడీల చేత శరత్చంద్రాన్ని చంపించడానికి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ విధంగా అపూర్వ ఆ రోజు జరిగింది మొత్తం కూడా గోరింటకు సుజాతకు వివరిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.